Welcome to BT News.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ కేంద్రాన్ని తమ తండాలోనే ఏర్పాటు చేయాలని, లేని పక్షంలోఎన్నికలను బహిష్కరిస్తామని తండావాసులు ఆందోళనకు దిగిన సంఘటన మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం తాళ్ల ఊకాలు శివారులో చింతలగడ్డ తండాలో చోటు చేసుకుంది. సుమారు 400 ఓటర్లు కలిగిన తమ తండాలో గతంలో జెడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు పోలింగ్ బూత్ నెంబర్ 2204లో ఓటు హక్కును వినియోగించుకున్నామని, అధికారులు ఉద్దేశపూర్వకంగానే 5 కిలోమీటర్ల దూరంలో గల పోలింగ్ కేంద్రానికి తమ ఓట్లను కేటాయించారని ఆందోళన చేపట్టారు. తక్షణమే గతంలో ఉన్న 204 పోలింగ్ బూత్ను ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో పార్లమెంట్ ఎన్నికల్లో బహిష్కరిస్తామని గిరిజనులు ముక్తకంఠంగా చెబుతున్నారు.
సర్పంచ్ అయినా మా యొక్క చింతలగడ్డ తండ కొత్త గ్రామ పంచాయతీలో జరిగేది. ఈసారి ఈ ఎంపీ ఎలక్షన్లు ఈ రూప్సింగ్ తండకు లంచం తీసుకొని ఎంఆర్ఓ వాళ్ళు తీసుకొని మా ఎలక్షన్ ఇక్కడ జరిగే ఎలక్షన్ తీసుకుపోయి అక్కడ రూప్సింగ్ తండలో ఎలక్షన్ కొత్తగా పెట్టిస్తాడు. ఇప్పుడు ఎలక్షన్ బూత్ మా బూతు మాకు మా తండకు మాకు కావాలి. ఈ విషయం పై కలెక్టర్ సార్ దగ్గర, ఎమ్మెల్యే సార్ దగ్గర, అందరి దగ్గర పోవాలి, పై అధికారుల దగ్గర అన్ని చోట్ల పోవాలి. కార్యదర్శి, ఎంఆర్ఓ పాత్ర ఈ మొత్తం ఇబ్బంది లేదు, వేరే ఎవరు లేదు. అది
వచ్చి చూసిండు, మూడు బండ్లను చూసిండు. చూసి ఈడ మంచిగా ఉంది, నీడ ఉన్నది, అన్ని ఉన్నాయి, ఈడనే పెడదాం అని చెప్పిపోయిండు. మళ్ళీ ఆడపోయి ఎట్లా మార్చిండు సార్ ఈయన ఎంఆర్ఓ?
ఏం తీసుకొని?
లంచం తీసుకొని.
ఏంటిది మార్చేది?
ఆ?
ఏంటిది మార్చేది?
ఈ బూత్, బూత్ ఎంఆర్ఓ బూత్ మార్చిండు.
మార్చిండు ఎంఆర్ఓ, MRO, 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 MRO.
అలా కలిసి వారు చింతలగడ్డ తండా గ్రామ పంచాయతీ ఇప్పుడు కొత్తగా తండాలు ఏర్పరిచిన తర్వాత గ్రామ పంచాయతీ చింతలగడ్డ తండాలు ఏర్పాటు చేశారు. అప్పటి నుండి ఎలాంటి ఎలక్షన్లు ఉన్నా మా తండాలోనే జరిగేది. ఈ గత ప్రభుత్వం నుండి కూడా మా ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఏ ఎన్నికలు వచ్చినా ఇక్కడే జరిగేది. అలాంటిది ఇప్పుడు మా తండా నుండి దాదాపు మా తండలో 450 ఓట్లు ఉన్నాయి, 150 కడపలు ఉన్నాయి. జనాభా 750, 800 వరకు ఉంటారు. అలాంటిది తీసుకోపోయి మా పక్క తండ దాదాపు 5 కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఎండాకాలము అక్కడికి పోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఎంఆర్ఓ, మన కార్యదర్శి అందరూ వచ్చి ఇక్కడ 5 రోజులు చూసి తర్వాత కూడా ఇక్కడే క్లారిటీగా ఇక్కడే బూత్, ఎలక్షన్ బూత్ పెడతామని చెప్పేసి మళ్ళీ వృక్షం తండలో మార్చడం జరిగింది. 204 బూత్ అక్కడే మార్చారు. అది మార్చడం లేకుండా మా తండ నుండి నా బూత్ తీసుకుపోయి కార్యదర్శి, ఎంఆర్ఓ మాకు తెలియకుండానే రుప్సింగ్ తండలో మార్చారు. మేము ఎలాంటి ఎవరు అక్కడికి ఇక్కడ ఎవరు పోము. మాది మాకు కావాలి.
మా బూత్ మాకు కావాలి.
మా బూత్ మాకు కావాలి.
204 బూత్.
ఎలాంటి అది బూత్ తక్షణంగా ఇక్కడ రావాలి. లేకపోతే మేము ఎన్నికలకి, పార్లమెంట్ ఎన్నికలకి బహిష్కరిస్తున్నాము. MRO down down. MRO. కార్యదర్శి, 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 కార్యదర్శి.